మాజీ M L A Vallabhaneni Vamsi health custody పిటిషన్లపై కాసేపట్లో ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు తీర్పు వెలువరించనుంది. ఈ రెండు పిటిషన్లపై నిన్న కోర్టులో విచారణ జరిగింది. అయితే తీర్పును శుక్రవారం వెల్లడిస్తామని కోర్టు తెలిపింది. హెల్త్ పిటిషన్పై వాదనల సందర్భంగా వంశీని ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారని కోర్టు ప్రశ్నించింది. జైల్లో బ్లేడ్ గంజాయి బ్యాచ్ ఉన్నారని మాజీ ఎమ్మెల్యే అయిన వంశీ భద్రత రీత్యా ఆయనను ప్రత్యేక సెల్లో ఉంచామని జైలు సూపరింటెండెంట్ పాల్ కోర్టుకు తెలిపారు. రైట్, ఇక కాసేపట్లో మాజీ M L A Vallabhaneni Vamsi health custody పిటిషన్లపై ఇటు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు అయితే తీర్పు వెలువరించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
ఎస్, వల్లభనేని వంశీ కేసులో ఈ కేసుకు సంబంధించి ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కోర్టులో ఈరోజు తీర్పు వెలువరించారు. అయితే దీనికి సంబంధించి ఆ వల్లభనేని వంశీ ప్రధానంగా ఏదైతే సత్యవర్ధన్కి సంబంధించి కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడో, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కోర్టులో కేసు వాదనలు అయితే పూర్తవడం జరిగింది. అయితే వాదనలు పూర్తయిన నేపథ్యంలో అటు కస్టడీ పిటిషన్ కావచ్చు, అదేవిధంగా బెయిల్ పిటిషన్ అంశానికి సంబంధించి ఈ రోజు తీర్పు వెలువరిస్తారంటూ న్యాయమూర్తి చెప్పిన నేపథ్యం ఈ రోజు విచారణ కూడా జరిగింది. అయితే అటు ఈ కేసుకు సంబంధించి వాదనలో భాగంగా వంశీ ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారంటూ కూడా నిన్న న్యాయమూర్తి ప్రశ్నించిన పరిస్థితి అయితే ఉంది. అయితే జైల్లో కొంత బ్లేడ్ బ్యాచ్ కావచ్చు, గంజాయి బ్యాచ్ కూడా ఉన్న నేపథ్యంలోనే వంశీ మాజీ ఎమ్మెల్యే కావడంతో అటు భద్రతా కారణాల దృష్ట్యా ప్రత్యేక సెల్లో ఉంచినట్టు సూపరింటెండెంట్ పాలు అటు న్యాయమూర్తి తెలపడం జరిగింది. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో కస్టడీకి అవసరం లేదంటూ కూడా వంశీ తరపున న్యాయవాదులు అయితే వాదించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఈ కేసు నేపథ్యంలోనే ఈ రోజు అటు కస్టడీ పిటిషన్ కావచ్చు, అదేవిధంగా బెయిల్ కి సంబంధించిన అంశం పైన ఈ రోజు న్యాయమూర్తి దీనికి సంబంధించి తీర్పు వెలువరించేందుకు ఈ రోజు వెలువరిస్తానంటూ కూడా చెప్పిన నేపథ్యంలో ఈ అంశాలకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అటు కోర్టులో విచారణ అయితే సాగింది ఉదయం నుంచి కూడా. అయితే దీనికి సంబంధించి ప్రత్యేకమైన అంశంలో పరిగణలోకి తీసుకుని ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించిన అంశంలో వంశీని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇప్పటికే రిమాండ్ లో అటు జైల్లో ఉన్న వంశీకి సంబంధించి ఎందుకు కస్టడీకి ఇవ్వాలి, అదేవిధంగా సత్యవర్ధన్కి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసుల వద్ద ఉన్న నేపథ్యంలోనే అటు సీన్ రీకన్స్ట్రక్షన్ కనుక చేయాలనుకుంటే ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ కు సంబంధించి సత్యవర్ధన్ ఉన్నారు కాబట్టి వంశీ కస్టడీకి తీసుకుని సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం లేదు. కావాలనే థర్డ్ డిగ్రీ ప్రయోగించేందుకే అటు పోలీసులు కస్టడీకి కోరుతున్నారంటూ కూడా వంశీ తరపున న్యాయవాదులు అటు న్యాయస్థానంలో వాదించిన పరిస్థితి అయితే ఉంది. ఈ అంశానికి సంబంధించి కూడా కొద్దిసేపటి క్రితమే ఆ న్యాయస్థానం ఎస్సీ ఎస్టీకి సంబంధించిన న్యాయ సముదాయంలో న్యాయమూర్తి ముందు వాదనలు వినిపించారు నిన్న. దీనికి సంబంధించి కూడా తీర్పు ఈ రోజు బెయిల్ కస్టడీ కావచ్చు, అదేవిధంగా కస్టడీ పిటిషన్ అంశానికి సంబంధించి కూడా తీర్పు న్యాయమూర్తికి సంబంధించి మరి కొద్దిసేపట్లో తీర్పు వివరించే అవకాశం అయితే ఉంది.
Right, thank you Kranti.